హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. మళ్ళా మనకు వర్షాకాలం వచ్చేసినట్టేనండి. చక్కగా వర్షం పడుతుంది ఈరోజు అయితే. నేను పైకి డాబా పైకి వచ్చాను. మా చింత చెట్టు అయితే చాలా చక్కగా చిగురు పెట్టిందండి. చాలా బాగుంది చిగురు, లేతగా ఉంది. ఇదిగోండి, ఈ లేత చిగురు అంతా కూడా కట్ చేసి నేను పప్పులోకి వేద్దామని చెప్పేసి మరి ఇవన్నీ కూడా కట్ చేస్తున్నానండి. చింత చెట్టు అండి, చెట్లన్నిటికంటే కూడా ఇదిగోండి అసలు ఎంత త్వరగా చింత చిగురు వస్తుందంటే, ఆ చెట్టు బతుకుతుందంటే చాలా త్వరగా బతుకుతుందండి. మీరు ఒక్క విత్తనం వేశారంటే కంపల్సరిగా ఆ ఒక్క విత్తనం, ఆ ఒక్క చెట్టు, ఆ ఒక్క విత్తనమే చక్కగా చాలా చక్కగా వస్తుందన్నమాట. తప్పకుండా చక్కగా రాత్రి అంతా మంచి వర్షం పడింది. తెల్లారాక సన్న చినుకులు పడుతున్నాయండి. ఈ చినుకుల్లో మా చింత చెట్టు చూశాను, చక్కగా చాలా చక్కగా చిగురు పెట్టుందండి. చిగురు అయితే అసలు చింత చిగురు బాగా వచ్చేసింది అనమాట. ముదురాకులన్నీ వదిలేసి నేను ఇదిగోండి లేతాకులన్నీ కూడా ఇదిగోండి లేత చిగురులు చాలా బాగున్నాయండి. ఇదిగో కట్ చేసేసాను కొన్ని. మరి ఈ ఈ చింత చిగురు చెట్టు అండి చెప్పాలంటే ఒక్క విత్తనం వేసినా కానీ చాలా చక్కగా వస్తుంది, స్పీడ్గా వస్తుందండి. విత్తనం వేసిన వారం పది రోజుల కల్లా చక్కగా మీకు విత్తనం మరి బతికేసిద్ది అన్నమాట. ప్రతి ఎటువంటి విత్తనం వేసినా కానీ చింత చిగురు మాత్రం అండి చక్కగా వస్తుందండి. చింత చెట్టు అయితే చాలా చక్కగా బతుకుతుంది. చింత చెట్టు చింత చిగురు ఉండాలి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు మనం కోసుకుంటూ ఉండొచ్చు అనుకుంటే మాత్రం చక్కగా అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చింత చిగురు కానీ చించి చింత చిగురు పప్పు చేయటం, అదే రీతిగా ఈ ముదురు చింత చిగురు ఉంది కదా, దీన్ని ఎండబెట్టేసి ఇంకా మనకు అడగనవసరం లేదండి. రాత్రంతా వర్షానికి శుభ్రంగా క్లీన్ అయింది డస్ట్ అంతా కూడా. ఆ ముదురు చింత చిగురిని ఎండబెట్టేసి గతంలో మనం ఒక వీడియో కూడా చూపించాను మన వీడియోస్లోన. ఆ ముదురు చింత చిగురు అంతా మరి ఎండబెట్టేసి చక్కగా దాన్ని పొడి చేసేసి మిక్సీ వేసి పొడి చేసేసి మరి మెత్తాళ్ళు కానీ పచ్చి చేపలు ఉలసలు కానీ దాంట్లో అలాంటి వాటిలోకి పచ్చి చేపల్లో కూడా వేసుకోవచ్చండి. చక్కగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అది మన పెద్దవాళ్ళు చెప్పిందేనండి, నానమ్మ అమ్మమ్మ వాళ్ళు చెప్పింది. మరి చూసారని చక్కగా ఉందో చిగురు అయితే చాలా బాగుందండి, లేత చిగురు. తప్పకుండా మీరు ఇంట్లో ఒక్క విత్తనం వేసినా బతుకుతుందండి. మనం చింతపండు పులుసు పోసేటప్పుడు కూరల్లోన విత్తనాలు వస్తాయి కదా, ఆ విత్తనాలు రెండు మూడు విత్తనాలు నాటారంటే చక్కగా స్ట్రైట్గా వచ్చేస్తుందండి మొక్క కూడా. మీరు ఎలా పడేసినా కానీ మొక్క మాత్రం చాలా స్ట్రైట్గా వచ్చేస్తుంది అన్నమాట. తప్పకుండా మీ ఇంట్లో కూడా మిద్దె తోటలోనండి చింత చిగురు చెట్టు ఉండాలనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా ఈ స్టైల్లో చింత చిగురు కావాలి, చింత చిగురు చెట్టు పెంచుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా చింత చిగురు చింత చెట్టు వేయటానికి తప్పకుండా ట్రై చేయండి. అదే రీతిగా ఇది ఇదైతే నేను పప్పులోకి యూజ్ చేస్తానండి ఈరోజు. చింత చిగురు పప్పు పచ్చడి కూడా బాగుంటుంది, పప్పులోకి వేస్తాను. నాకు ఈ బాక్స్ నిండా ఫుల్ అయిపోయింది. చక్కగా చాలా చక్కగా మంచి ఆకు వచ్చిందండి, లేత లేత చిగురు. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ ఈ వీడియోని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.